ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో శ్రీ గండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించినటువంటి అపూర్వ అవతార వైభవం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. సత్యజ్ఞానానంద స్వరూపుడు పరమేశ్వరుడు సృష్టి ప్రారంభకాలమున బ్రహ్మను సృజించి అతనికి ప్రపంచ సృష్టి సాధనముగా తన యందుండు వేదములనిచ్చి ఈ వేదముల ద్వారా ప్రపంచమును సృజింపుమని ఆజ్ఞాపించెను. తదనుసారముగా బ్రహ్మదేవ తిర్యక్ మనుష్యాది వివిధ జీవులను వాటికి జీవనాధారమగు భోగి ప్రపంచమును సూచించెను. దేవతలు స్వర్గాదిలోకవాసులు, మానవులకు పశువాదులకు భూలోకవాసులు. స్వర్గాదిలోకములు కేవలము పుణ్యకర్మ ఫలము సుఖము అనుభవించుటకు యోగ్యమైనవి కాన భోగభూములు. ఈ మానవలోకము కర్మభూమి. ఇచ్చట పుణ్యకర్మలు ఆచరించిన స్వర్గాది లోకములకును పాపకర్మలు చేసిన నరకాదులకును వెడలి సుఖ దుఃఖములను అనుభవింతురు. పుణ్య పాపకర్మలను ఆచరించుటకను ఒక స్థలము కాన దీనికి కర్మభూమి అని పేరు. ఇచ్చట పుణ్యకర్మలను ఆచరించి వాటి ఫలానుభవముకై స్వర్గాదులందు నివసించు భోగ శరీరులకు దేవతలకు అచ్చట పుణ్యకర్మానుష్ఠానమునకు ప్రసక్తి గాని అధికారము గాని లేదు. అందుచే వారికి సత్కర్మలను బోధించినవి పాపకర్మలను నిషేధించినవి వేదశాస్త్రములతో పనిలేదు. అట్లే మానవలోకమున పశుపక్షాది జీవులు కూడా పూర్వజన్మములందు పాపాచర్మ వలన దుఃఖ ఫల భోగ మాత్రమున ఉద్భవించినవి కాన అవి కూడా భోగ శరీరులే. కాన పూర్వజన్మాజిత పాప ఫలానుభవము తప్ప ప్రస్తుత జన్మమున పుణ్యకర్మాచరణ ఉపయుక్తము జ్ఞానము గాని కరచరణాద్యమములు గాని సన్నివేశము కానీ లేదు. క్షుత్ పిపాస నిద్ర భయాదులు మాత్రము కలిగి ఉన్నవి. కనుక ఇవి భోగ శరీరంలో ఇహ జన్మమున పుణ్యపాప ప్రసక్తి లేనందున ఇవి మృతి నొందిన పిదప మానవులకు వలె ప్రేతత్వము కూడా లేదని శాస్త్రములు చెప్పుచున్నవి. అట్టి పుణ్య పాప కర్మానుష్ఠానముకు అధికారం లేని పశువాదులకు తద్బోధకములకు వేదశాస్త్రములతో ఏమి ప్రయోజనము? ఇక పారిశేషిక న్యాయమున మానమునకు మాత్రము వేదశాస్త్రాదులు విధి నిషేధములు సన్మార్గబోధములకు మాత్రములను ఆవశ్యకములు. సన్మార్గ బోధములకు మతములను ఆవశ్యకములు. మానవుడు దేవతల వలె కేవలము పుణ్యాత్ముడును కాదు, పశువాదుల వలె మూఢ స్వభావుడు కాదు, పుణ్య పాప మిశ్రమ జన్ముడు. కనుకనే వీనికి పశువాదుల కంటే విశేష జ్ఞానము, పుణ్య పాపకర్మల ప్రవృత్తి నివృత్తుల యందు స్వాతంత్రము స్వభావ సిద్ధములు. అందుచే సత్కర్మాచరముచే దేవతమునందుటకును దుష్కర్మాచరముచే రాక్షస పిశాచ తిర్యాగాది జన్మలందుటకును అర్హుడు.
సుఖ దుఃఖ ప్రాప్తి వీని ఆచరణ ధీనమై ఉన్నది. కనుకని పుణ్యో వై పుణ్యేన కర్మణ భవతి పాపః పాపేన, పుణ్యకర్మచే పుణ్యాత్ముడును పాపకర్మచే పాపాత్ముడగుననియు, అనాభోగాః పరం మృత్యుం పాపాస్పయంతి సర్వదా అభోగస్త్వే సంయంతి యత్ర పుణ్యకృతో జనాః. శృతి స్మృతులను ఉల్లంఘించి పాపమును చేయువారు సుఖలేశము కూడా లేక క్రిమి కీటకాది జన్మలనుందురు. శృతి స్మృతి మార్గావలంబులు స్వర్గావ సుఖ భోగములతో కూడిన వారే పుణ్యాత్ములు నివసించు స్వర్గమునందు ఉందురని వేదములు చెప్పుచున్నవి. పశుపక్ష్యాదులు స్వేచ్ఛాచార విహారులు, మానవులు ఇహ పరలోక సుఖార్థులగుటచే శృతి స్మృతి శాస్త్ర విహిత సదాచారానుసారులు. ఇది మానవులను పశువాదులకు ఉండేటువంటి భేదము. మతయో ఎత్ర గచ్చంతి తత్ర గచ్చంతి వానరాః, శాస్త్రాన్ని ఎత్ర గచ్చంతి తత్ర గచ్చంతి వైనరాః. స్వేచ్ఛానుసారముగా వ్యవహరించునవి వానరాదులు, శాస్త్రానుసారము వ్యవహరించువారు నరులు అని నర వానరాదులకు ఉండేటువంటి భేదము. సుఖప్రాప్తికిని దుఃఖ నివృత్తికిని సాధనమగు ఇట్టి దుర్లభమగు మానవ జన్మ లభించినను కలికాలవశమున మానవులు తరచుగా వేదశాస్త్రములందును పరమేశ్వరాస్తిత్వమునందును విశ్వాసరహితులై వేదోక్త ధర్మము నుండి పరాన్ముఖులగుచుండిరి. ఇందులకు కారణము కలి ప్రభావము. కలియుగమున అధర్మముచే ధర్మమును, అనృతముచే సత్యమును, చోరులచే ప్రజాపాలకులను, స్త్రీలచే పురుషులను జయింపబడుదురు. మరియు అగ్నిహోత్రాది సత్కర్మలను గురు పూజయు నశించుని పరాశర స్మృతి వచనం. సశేషం. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.